రే సాయి, ఇదిగోరా చపాతి.
అమ్మమ్మ, నాకు చపాతీ అంటే చాలా ఇష్టం. నువ్వే చేసావా?
లేదురా, కుమార్ గారు చేశాడు.
చచ్చింది ఎదవుతాం.
రే సాయి, సాయి ఏమైందిరా? రే కుమార్, మంచినీళ్ళు తీసుకురా.
ఇదిగోరా మంచిది. అమ్మమ్మ, నాకు ఈ చపాతీ వద్దు.
అదేంట్రా, ఇప్పుడే కదా చపాతీ ఇష్టం అన్నా?
పోనీ అట్లు వేస్తలేరా? నువ్వేదైనా చేయగాని ఈ చపాతీ మాత్రం వద్దురా బాబు. ఇదిగోరా వేడి వేడి అట్లు. రే ఏంట్రా, అవి రెండు బాగానే ఉన్నాయి, ఇది ఒకటే మాత్రం బ్లాక్గా ఉంది. ఏదైనా మసాలాగా వేసావా? ఏమోరా, ఒక్క క్షణం ఆగు. కడుదామా? రేయ్, నీ ఒంటి మీద ఉన్న మట్టి అంతా ఈ అట్టు మీద ఉన్నది కదరా. నాకొద్దురా బాబు, నువ్వే తినేయి. నేను ఆల్రెడీ తినేసాను రా. ఇప్పుడే వేసావు కదరా, అప్పుడు ఎలా తినేసావు? ఈ అట్లు కాదు, నువ్వు రాత్రి తెచ్చావు కదా బొబ్బట్లు, అందులో కొబ్బరి చట్నీ ముంచుకొని తినేశాను.